God of masses Narasimham Nandamuri Balakrishna నటించిన లేటెస్ట్ సినిమా అఖండ టూ తాండవం. ఇక ఈ యొక్క సినిమాకు మాస్ డైరెక్టర్ బోయపాటి శ్రీను దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. టాలీవుడ్లో బాలయ్య బోయపాటిలది బ్లాక్ బస్టర్ హిట్ కాంబినేషన్ అని తెలిసిందే. సింహ నుంచి మొదలు పెడితే వీరి కాంబోలో లెజెండ్, అఖండ వంటి సాలిడ్ బ్లాక్ బస్టర్ హిట్స్ కూడా వచ్చాయి. అంతేకాకుండా లెజెండ్ సినిమాకు ఉత్తమ దర్శకుడిగా బోయపాటి శ్రీను నంది అవార్డు కూడా అందుకున్నారు. అఖండ సినిమాతో బాలకృష్ణ బోయపాటి శ్రీను కాంబినేషన్ హ్యాట్రిక్ కొట్టింది. ఇక ఇప్పుడు అదే కాంబినేషన్లో అది కూడా అఖండ మూవీకి సీక్వెల్గా తెరకెక్కుతున్న సినిమా అఖండ టూ తాండవం. దీంతో ఈ యొక్క మూవీపై భారీ అంచనాలే ఉన్నాయి. పాన్ ఇండియా స్థాయిలో అఖండ టూ సినిమాను రూపొందించారు డైరెక్టర్ బోయపాటి శ్రీను. ఇక ఈ యొక్క సినిమాకు రామ్ అచ్చట, గోపిచంద్ అచ్చట నిర్మాతలుగా వ్యవహరిస్తూ ఉండగా బాలకృష్ణ కుమార్తె ఎం తేజస్విని సమర్పకురాలుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇక అలాగే మ్యూజిక్ డైరెక్టర్ ఎస్ తమన్ సంగీతం అందిస్తూ ఉన్నారు. Fight master Ram Lakshman action choreography చేశారు. అంతేకాకుండా అఖండ టూలో హీరోయిన్గా బాలీవుడ్ బ్యూటీస్తో పాటు సంయుక్త మీనన్ నటిస్తూ ఉండగా ఆది పినిశెట్టి విలన్ అవతారంలో సరికొత్తగా కనిపించబోతూ ఉన్నారు. ఇక హీరోయిన్ పూర్ణిధి మరికొంత కీలక పాత్ర కూడా ఉంది. ఇలా అన్ని విధాలుగా హైప్ పెంచుతూనే అఖండ టూ సినిమా డిసెంబర్ ఐదున థియేటర్లో గ్రాండ్గా రిలీజ్ కానుంది. ఈ నేపథ్యంలోనే అఖండ టూ మూవీపై అందరికీ క్యూరియాసిటీ నెలకొంది. అయితే అఖండ టూ సినిమాకు సంబంధించిన కొన్ని ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక ఈ యొక్క మూవీని ఇప్పటికే అమెరికాలో బెనిఫిట్ షోలు కూడా వేసినట్లు సోషల్ మీడియాలో ఫోటోలు కూడా నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చూసిన విజువల్స్ నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయనే చెప్పాలి. ఇక ఈ యొక్క మూవీని చూసిన ట్రంప్ బయటకు వస్తున్న యొక్క ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. మరి యొక్క మూవీ చూసిన తాను ఎలా స్పందిస్తారో వేచి చూడాలి.